సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న కథ లియో టాల్స్టాయ్ రచించిన A Grain as Big as a Hen's Egg, కోడిగుడ్డంత ధాన్యపు గింజ కథ వినండి మిత్రులారా. ఈ కథ చాలా బాగుంటుంది, తప్పకుండా పూర్తిగా వినండి. కథ పూర్తి అయిన తర్వాత నా మాటతో మీరు ఏకీభవిస్తారు. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. కోడిగుడ్డంత ధాన్యపు గింజ. ఒకనాడు కొందరు పిల్లలు ఒక లోయలో ధాన్యపు గింజ వంటి రూపంలో ఒక వస్తువు చూశారు. దానికి మధ్య నిలువుగా ఒక గాడి ఉంది. కానీ ఆ వస్తువు బాగా కోడిగుడ్డంత పెద్దదిగా ఉంది. దారిని పోతుండే బాటసారి ఒకడు అది వాళ్ళ దగ్గర నుంచి ఓ కాణీకి కొన్నాడు. అతడు పట్టణానికి వెళ్ళగానే విచిత్ర వస్తువుగా దాన్ని రాజుగారికి అమ్మేశాడు. రాజుగారు తన పండితులకు కబురంపి అదేమిటో తేల్చవలసిందిగా వాళ్ళని కోరాడు. వారు ఎంతసేపైనా ఆలోచించారు కానీ దాని గురించి తలా తోక తేల్చలేకపోయారు. ఒకనాడు అది ఒక కిటికీ కమ్మీ మీద ఉంటూ ఉన్న స్థితిలో ఒక కోడిపెట్ట అక్కడికి ఎగిరి ముక్కుతో పొడవగా దానికి చిల్లు పడింది. దాంతో అది ధాన్యపు గింజ అనే సంగతి అందరికీ విశదమైంది. పండితులు వెళ్ళి అది ధాన్యపు గింజేనండి అని రాజుతో విన్నవించారు. రాజు మిక్కిలి ఆశ్చర్యపడిపోయాడు. అటువంటి ధాన్యం ఎక్కడ ఎప్పుడు పండేదో కనుక్కోవలసిందిగా ఆ పండితుల్ని కోరాడు. పండితులు మళ్ళీ ఆలోచనలో పడి గ్రంథాలు తిరగేయటం మొదలెట్టారు. దాని గురించిన సంగతి ఎక్కడా దొరకలేదు. అప్పుడు వాళ్ళు రాజు దగ్గరకు వచ్చి, మీకు సమాధానం చెప్పటం మా వల్ల కాదు, పుస్తకాల్లో ఎక్కడా దీని ప్రమేయం లేదు, రచయితలు ఎవరినన్నా పిలిచి అడగండి, ఇంత పరిమాణంలో ఇటువంటి ధాన్యం ఎప్పుడు ఎక్కడ పండేదో ఆ రచయితలు వాళ్ళ తండ్రులు చెప్పగా వినేనా ఉండవచ్చును అన్నారు. ముసలి రైతు నెవరినన్నా తన ఎదటికి తీసుకురావాల్సిందిగా రాజుగారు ఆజ్ఞాపించాడు. అటువంటి వాడిని వెతికి నౌకర్లు తీసుకువచ్చారు. ఆ ముసలివాడు నడుం వంగిపోయి పాలిపోయి దంతశూన్యంగా ఉంటూ రెండు కర్రల మీద ఆనుకుంటూ రాజు సమక్షంలోకి తూలుకుంటూ వచ్చాడు.
అతడికి రాజు ఆ ధాన్యపు గింజ చూపించాడు. దృష్టిలోపం వల్ల ఆ ముసలాడు దాన్ని తిన్నగా చూడలేకపోయాడు. కానీ ఎలాగైతే అది పుచ్చుకుని ముట్టుకుని చూశాడు. రాజు, ఓ వృద్ధు, చెప్పగలవా ఇలాంటి ధాన్యం పూర్వం ఎక్కడ పండేదో? ఇలాంటిది ఎప్పుడైనా కొన్నావా అని. ఇలాంటి విత్తులు నీ పొలంలో ఎప్పుడైనా చల్లి చూశావా అని కూడా అతన్ని అడిగాడు. ముసలాడికి చెవుడు కూడాను కర్మం. అంచేత రాజు ప్రశ్నలు అతడికి అవగాహన అయ్యేసరికి చచ్చినంత పని జరిగింది. సమాధానం బ్రహ్మాండం మీద చెబుతూ, అబ్బెబ్బే, నా పొలాల్లో ఇలాంటిది ఎన్నడూ నేను చల్లలేదు, పండించలేదు, ఇలాంటిది ఎన్నడూ నేను కొనలేదు. మీరు మా నాన్నని కనుక్కోండి, ఇలాంటి ధాన్యం ఎక్కడ పండేదో అతడు వినుండొచ్చు అన్నాడు. ఆ మట్టున రాజు అతడి తండ్రికి కబురు చేయగా ఆయన్ని రాజు ఎదుట హాజరు పెట్టారు. ఆయన ఒక్క కర్ర మీదే ఆనుకుంటూ వచ్చాడు. రాజు ఆ గింజ ఆయనకి చూపించాడు. ఆ ముసలి రైతుకి దృష్టి ఇంకా సరిగ్గానే ఉండటం వల్ల ఆ గింజని ఆయన పరిశీలనగా చూశాడు. రాజు, ఓ వృద్ధు, చెప్పగలవా ఇలాంటి ధాన్యం పూర్వం ఎక్కడ పండేదో? ఇలాంటిది ఎప్పుడైనా కొన్నావా? ఇలాంటి విత్తులు నీ పొలంలో ఎప్పుడైనా చల్లి చూసావా అని ఆయన్ని అడిగాడు. ఈయనకు చెముడు లేకపోతే లేదు, కానీ కొడుకు వినపడే కంటే ఈయనకే బాగా వినిపిస్తుంది. ఆయన, అబ్బెబే, నా పొలాల్లో ఇలాంటివి ఎన్నడూ నేను చల్లలేదు, పండించను లేదు. కొన్నావా అంటారా? ఇలాంటిది కొనాలేదు. ఏమంటే నా కాలంలో ధనం అనేది అట్టే వాడుకలోకి రాలేదు. ఎవడి ధాన్యం వాడే పండించుకునేవాడు. లోటొచ్చిన వాడికి అదనంగా పండించిన వాడిచ్చేవాడు. ఇటువంటి ధాన్యం ఎక్కడ పండేదో నేను ఎరగను. మా నాటి ధాన్యం ఈనాటి ధాన్యం కంటే పెద్దదిగా ఉంటూ ఎక్కువ పిండి కూడా అయ్యేదే, కానీ ఇంత పెద్ద గింజ మాత్రం నేను చూడలేదు. కానైతే మా కాలంలో కంటే తమరి కాలంలో గింజలు పెద్దదనిను ఎక్కువ పిండి అయ్యేదనిను మా నాన్న చెప్తుండగా వింటుండేవాణ్ణి. ఆయన్ని పిలిపించి కనుక్కోండి అన్నాడు. అందుమీదట రాజు ఆ ముసలాయన తండ్రి గారికి కబురు చేయగా వారిని కూడా ఎక్కడున్నారో వెతికి పట్టుకుని రాజు సమక్షంలోకి రావించారు. వారు ఏ కర్ర కట్ర అక్కర్లేకుండా సొంత కాళ్లతో నడుస్తూ సులువుగా చక్కా వచ్చారు. వారి చూపు శుభ్రంగా ఉంది, వినికిడి చక్కగా ఉంది, మాట స్పష్టంగా ఉంది. రాజు ధాన్యపు గింజ వారి చేతికిచ్చారు. వారది పుచ్చుకుని దాన్ని చేతుల్లో తిరగా బోర్లా వేసి చూశారు. వారు ఇంత చక్కటి గింజ చూసి చాలా కాలం అయింది అని అది కొరికి రుచి చూస్తూ, అవునవును, ఆ జాతిదే. రాజు ఇలా అన్నాడు, తాతగారు, ఎప్పుడు ఎక్కడ పండేది ఇటువంటి ధాన్యం? ఇలాంటిది ఎప్పుడైనా మీరు కొనుక్కున్నారా, లేక మీ పొలాల్లో చల్లి చూసారా అని అడిగాడు. అతను ఇలా చెప్పాడు, ఇలాంటి ధాన్యం నా కాలంలో ప్రతి చోట పండేది. నా చిన్నతనంలో ఇలాంటి ధాన్యమే మేము తిని ఇంకొకళ్ళకి కూడా పెట్టేవాళ్ళం. మేం ఇలాంటిదే చల్లి పండించి నూర్చేవాళ్ళం. రాజు, తాతగారు చెప్పండి, ఎక్కడైనా మీరు ఇలాంటి ధాన్యం కొనుక్కునేవారా? అంతా మీరే పండించుకునేవారా? అప్పుడు అతను నవ్వుతూ, నా కాలంలో ఎవడూ కూడా ఆహారం కొనుక్కోవటం అనే పాపము, ఆహారం అమ్మటం అనే పాపము ఎరగడు. ధనమంటే ఏమిటో మాకు తెలియదు. ఎవడి మట్టుకు సరిపడా ధాన్యం వాడికి ఉండేది. అయితే తాతగారు చెప్పండి చెప్పండి, మీ పొలం ఎక్కడ ఉండేది? మీరెక్కడ పండించేవారు ఇలాంటి ధాన్యం అని అడిగాడు. అతను ఇలా చెప్పాడు, భగవంతుడిదైన ఈ భూమి నా పొలం. నేనెక్కడ దున్నితే అదే నా పొలం. నేల అప్పుడు స్వేచ్ఛగా ఉండేది. నేల తనది అని ఎవడు అనుకునేవాడు కాడు. ఎవరైనా తమది అని చెప్పుకోతగ్గది ఒక్కటి ఏమిటంటే కాయ కష్టం. రాజు ఇలా అడిగాడు, మరి రెండు ప్రశ్నలకి సమాధానం చెప్పండి. మొదటి ప్రశ్న, అప్పట్లో ఇంత పెద్ద ధాన్యం పండే భూమి ఇప్పుడు మానేసిందేం? రెండో ప్రశ్న, మీ మనమడు రెండు కర్రల మీద ఆని కుంటుతూ రాగా, మీ కొడుకు ఒక్క కర్ర మీద ఆని రాగా మీరు ఏ ఆసరా లేకుండా కరాగా వచ్చేసారే. పైగా మీ కళ్ళు ప్రకాశవంతంగాను, మీ పళ్ళు గట్టిగాను, మీ మాట స్పష్టంగాను, చెవికింపుగాను ఉన్నాయే. మార్పులు ఎలా వచ్చాయి? అప్పుడు ఆ ముసలివాడు ఇలా అన్నాడు, నా కొడుకు తరంలోనూ నా మనుమడి తరంలోనూ మార్పులు ఎందుకు వచ్చాయంటే స్వకాయ కష్టం వల్ల జీవించటం మానేసి అన్యుల కాయ కష్టం మీద ఆధారపడటం జనం మరిగారు కనుక. పూర్వకాలంలో భగవంతుడి శాసనాల్ని అనుసరించి జనం జీవించేవారు. వారు తమ శ్రమ ఫలితమే తమ ఆస్తి అనుకుని అన్యశ్రమ వల్ల ఉద్భవించే వాటిని స్వంతానికి భుక్తం చేసుకోవాలని ఎంచేవారు కాదు. రాజుతో పాటు వింటున్న వారంతా ఆలోచించసాగారు. లియో టాల్స్టాయ్ రచించిన కోడిగుడ్డంత ధాన్యపు గింజ.
A grain as big as a hen's egg అనే ఆంగ్లంలో ఉన్న రష్యన్ కథకు తెలుగు అనువాదం విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ మీకు నచ్చిందా? మీరు కూడా ఆలోచిస్తున్నారా? తాతలో ఉన్న దృఢత్వం కొడుకుకు లేదు, కొడుకులో ఉన్న దృఢత్వం మనుమడికి లేదు. అలాగే సొంత భూమి లేదు, ధాన్యం అమ్మటము లేదు, కొనటము లేదు, డబ్బు అసలే లేదు. ఇలాంటి కాలంలో మనుషులు ఇంత ఆరోగ్యంగా, స్వచ్ఛంగా, దృఢంగా ఉండేవారని మనకు కూడా అర్థమవుతుంది కదా. చాలా బాగుంది కదూ కథ. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నింటినో ఈ ఛానల్లో పొందుపరిచాను. మరో రెండు మూడు కథలను విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.